సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కొన్ని రోజుల నుంచి కూడా వార్ నడుస్తుంది, మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ ఏం చేసిందంటే ఇరాన్ లో ఉన్న అణుబాంబులు ఎక్కడైతే ఉంటాయో వాటిపైన, ఆ స్థావరాలపైన దాడులు చేసిందని, మొత్తం రేడియేషన్ ఇరాన్ లో లీక్ అయిపోయిందని చెప్పేసి వార్తలు వార్తలు వస్తున్నాయి సార్. అయితే దీని పట్ల అఫీషియల్ గా వాళ్ళు అనౌన్స్మెంట్ చేయకపోయినా కూడా ఏదైతే విస్తృత స్థాయిలో సర్క్యులేట్ అవుతుంది, ఇరాన్ లో పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి ఇజ్రాయెల్ ఎన్ని అణుస్థావరాల మీద దాడి చేసింది, మరి ఇరాన్ లో ఏ విధంగా ఇప్పుడు ప్రజెంట్ కండిషన్ ఏ విధంగా ఉంది?
యా, అర్లీ మార్నింగ్ నుంచి ఒక న్యూస్ వైరల్ అవుతుంది. అదేంటంటే ఇరాన్లో న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద ఇజ్రాయెల్ దాడి చేసిందని. ఆ దాడిలో రేడియేషన్, అక్కడ ఉన్న న్యూక్లియర్ యురేనియం నిల్వలు అవన్నీ ఉన్నాయి కదా, వాటి మీద దాడి చేయడం వల్ల అక్కడ నుంచి రేడియేషన్ వ్యాపించి చుట్టుపక్కల ఉన్న ప్రజలు వందలాది మంది లేదా వేలాది మంది చనిపోయారని, దీన్ని ఇరాన్ దాచిపెడుతుందని చెప్తున్నారు. అసలు ఇందులో నిజం ఉండే అవకాశం ఉందా? అసలు ఇప్పటి వరకు ఇరాన్ ఎన్ని సైట్ల మీద దాడి చేసింది, ఇంకా ఎన్ని సైట్ల మీద చేయాలి, అమెరికా అవసరం ఇజ్రాయెల్కి ఏముంది, అట్లాగే ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ అంటే ఈ మొత్తం ప్రపంచంలో ఏ దేశంలో అయినా న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి వీటిని అన్నింటిని పర్యవేక్షించే ఒక ఏజెన్సీ ఉంది. ఆ ఏజెన్సీ దీని గురించి, రేడియేషన్ గురించి ఏం చెప్తుంది? సో ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం. మామూలుగా ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇజ్రాయెల్ ఈ నెల పదమూడవ తేదీన ఇరాన్ మీద దాడులను మొదలుపెట్టింది. ఆ దాడిని ఇరాన్ ఊహించలేదు, ప్రిపేర్ అవ్వలేదు. ఎందుకంటే ఇరాన్ అమెరికాతో చర్చల్లో ఉంది. ఆల్రెడీ ఐదు దఫాలు చర్చలైనాయి, మళ్ళీ ఫిఫ్టీన్త్న చర్చ ఉంది. సో ఫిఫ్టీన్త్న డిస్కషన్ ఉంది కాబట్టి థర్టీన్త్ అటాక్ చేస్తారని వాళ్ళు ఊహించలేదు. ఎందుకంటే చర్చలు ఫెయిల్ కాలేదు, కంటిన్యూ అవుతున్నాయి. అమెరికా చర్చిస్తానే ఉంది తమతో. ఈ లోపల ఇజ్రాయెల్ అటాక్ చేస్తానని ఊహించలేదు. అందువల్ల మొదటి పన్నెండు గంటలు ఇజ్రాయెల్ ఇరాన్కి ఒక చరిత్రలో ఎప్పుడూ ఎరుగనంత నష్టం చేకూర్చగలిగింది. అంటే ముఖ్యంగా వాళ్ళ మిలిటరీ కమాండర్స్ని, టాప్ కమాండర్స్ టోటల్గా ఒక ఇరవై మంది వరకు, అంటే కన్వెన్షనల్ మిలిటరీ అండ్ ఐఆర్జీసీ ఉంటుంది. ఐఆర్జీసీ అంటే ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ కోర్. ఈ రెండు రకాల మిలిటరీకి సంబంధించిన టాప్ ట్వంటీ కమాండర్స్ని చంపేసింది. తర్వాత ఇంటెలిజెన్స్ అధికారుల్ని ఒక పది మంది పైన చంపేసింది. అన్నిటికంటే కూడా న్యూక్లియర్ సైంటిస్టులు మెహిదీ బెహ్రాన్ బీ కానీ, పరేయన్ అబ్బాసి కానీ, ఇలాంటి టాప్ న్యూక్లియర్ సైంటిస్టులను కూడా ఇజ్రాయెల్ చంపేసింది. ఈ నేపథ్యంలో ఇరాన్ మెల్లగా మేల్కొనింది, తమ తప్పులను తెలుసుకునింది. మొసాద్ తమ దేశంలో ఎవరెవరు మొసాద్ ఏజెంట్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకునింది. మన ఇండియన్స్ కూడా కొంతమంది మొసాద్ ఏజెంట్లుగా ఉంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. సో మరోవైపు ఇజ్రాయెల్ మీద కౌంటర్ అటాక్స్ కూడా ఇరాన్ మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలో ఏంటంటే ఇప్పుడు కొన్ని అసలు ఇజ్రాయెల్ ఎందుకు ఇరాన్ మీద దాడి చేస్తానని చెప్పిందంటే ఎగ్జిస్టెన్షియల్ థ్రెట్ ఉంది ఇరాన్ నుంచి. ఎందుకంటే ఇరాన్లో యురేనియం నిల్వలు ప్రమాదకరంగా వాటిని ప్యూరిటీ పెరుగుతూ ఉంది. మామూలుగా సిక్స్టీ పర్సెంట్ ప్యూరిటీ ఉంటే సివిల్ న్యూక్లియర్ ఎనర్జీ కోసం వాడతారనమాట. సిక్స్టీ దా అంతవరకు అలో చేస్తుంది, అదేమి ఇల్లీగల్ కాదు, సిక్స్టీ వరకు ఉండొచ్చు. కానీ నైంటీ వరకు వెళ్తుంది, నిల్వల్ని పెంచుకుంటుంది. కాబట్టి రెండు వారాల్లో అది న్యూక్లియర్ బాంబు తయారు చేయగలిగిన క్యాపబిలిటీస్ని అది పెంచుకుంటుంది. దీన్ని మేము ధ్వంసం చేయకపోతే ఇరాన్ నుంచి మాకు ప్రమాదం ఉంది. అందుకని ఎగ్జిస్టెన్షియల్ థ్రెట్ని మేము ఎదుర్కోవడానికి సెల్ఫ్ డిఫెన్స్గా మేము అటాక్ చేస్తామని ఇజ్రాయెల్ చెప్పుకుంటుంది. దీన్ని ఎవడు సపోర్ట్ చేయలేదు, అది వేరే విషయం. ప్రపంచంలో ఒక అమెరికా తప్ప మిగతా అన్ని దేశాలు కూడా ఖండిస్తున్నాయి. బట్ ఇజ్రాయెల్ అలా చెప్పుకొని దాడి చేసింది. సో అందుకని దాని గోల్ ఏంటి? మొదటి గోలు ఇజ్రా ఇరాన్లో ఉండే న్యూక్లియర్ ఫెసిలిటీ మీద, యురేనియం నిల్వల మీద దాడి చేసి దాన్ని ధ్వంసం చేయడం. అట్లాగే దాన్ని ఉపయోగించుకునే బ్రెయిన్స్ని, సైంటిస్టుల్ని చంపడం. సో మొదటి ఒక గోల్ అయితే నెరవేరింది, మ్యాక్సిమం సైంటిస్ట్ని చంపేస్తారు. అయితే ఇంకా ఇరాన్లో వీటిని వాడుకల వాడగలిగిన సైంటిస్టులు అయితే ఇంకా ఉన్నారని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. రెండవది, ఇప్పుడు ఈ ఆటమిక్ ఎనర్జీ ఏరియాలో ఉన్న వాటి న్యూక్లియర్ సైట్ల మీద దాడులను చేసింది. మొదటగా నంతాజ్ అనే ఒక సైట్ మీద దాడి చేసింది, న్యూక్లియర్ సైట్ మీద. నంతాజ్ వచ్చి పైలట్ ఫ్యూయల్ ఎన్రిచ్మెంట్ ప్లాంట్ అంటారు దాన్ని. ఈ ప్లాంట్ లో ఉన్న అది గ్రౌండ్ లెవెల్లో ఉన్నవన్నిటిని ధ్వంసం చేసేసింది. అంటే మరి లోపల కంటే కూడా పైన ఉన్న గ్రౌండ్ లెవెల్ అన్ని కూడా ధ్వంసం చేసింది. దానివల్ల రేడియేషన్ అయితే లీక్ అయిందని చెప్తున్నారు. దాన్ని మేనేజ్ చేసాం ఇమ్మీడియట్గా, ఎమర్జెన్సీ ప్రోటోకాల్స్ ఫాలో అయ్యి ఇరాన్ మేము మేనేజ్ చేసామని చెప్తున్నారు. సో దాని శాటిలైట్ ఇమేజెస్ ఇరాన్ అధికారులతో మాట్లాడి atom international atomic energy agency వాళ్ళు మేనేజ్ చేశారు అని ప్రకటించింది. ఇది నిజంగా తెలియదు, అంటే గ్రౌండ్ లెవెల్లో పోయి ఇన్స్పెక్ట్ చేస్తే కానీ తెలియదు. ఇది రేడియేషన్ వ్యాపించింది, చుట్టుపక్కల చాలా మంది చనిపోయినారని చెప్తున్నారు. ఎందుకంటే ఇరాన్లో డెమోక్రసీ లేదు, అక్కడ ఇస్లామిస్ట్ రా రాజ్యం ఉంది, నియంతృత్వం ఉంది ఒక రకంగా. అందువల్ల అక్కడ న్యూస్ బయటకు రావాలంటే వితౌట్ గవర్నమెంట్ పర్మిషన్ న్యూస్ బయటకు రాదు. సో అందుకని అది లీక్ అయిందని చెప్తున్నారు. రెండవది ఇస్ఫహాన్ ఇస్ఫహాన్ అనే ఇంకొక న్యూక్లియర్ సైట్ ఉంది. ఇది వచ్చి ప్రధానంగా ల్యాబొరేటరీ ఉంటుంది, ఇక్కడ రీసెర్చ్ ఫెసిలిటీ ఉంటుంది. తర్వాత యురేనియం కన్వర్షన్ ఫెసిలిటీ అంటారు, యూసిఎఫ్. యురేనియంని కన్వర్ట్ చేస్తారన్నమాట, యురేనియం మెటల్ ప్రొడక్షన్ లేకి దాన్ని కన్వర్ట్ చేస్తారు. సో ఆ ఫెసిలిటీ ఉంది, ఇక్కడ కూడా దాడి చేసింది. ఇక్కడ కూడా దాడి చేసి ఇక్కడ ఏంటంటే దాడి చేయడం వల్ల యురేనియం పార్టికల్స్ బయటకు వచ్చేసాయని చెప్తున్నారు. మనకి గతంలో చెర్నోబిల్లు, ఆ తర్వాత ఫుకుషిమా, జపాన్లో ఫుకుషిమా, సోవియట్ యూనియన్లో చెర్నోబిల్, ఇప్పుడు అది ఉక్రెయిన్లో ఉంటుంది. ఒకప్పుడు సోవియట్ యూనియన్లో చెర్నోబిల్ లీక్కి చాలా పెద్ద ప్రమాదం జరిగింది. అట్లాగే ఫుకుషిమాలో కూడా ఇలాంటి యురేనియం ఇవే జరిగింది. ఫుకుషిమాలో చెర్నోబిల్లో ఉన్నట్టే ఈ ఇన్స్ ఇన్ ఇస్ఫహాన్లో ఇస్ఫహాన్లో కూడా హైడ్రోఫ్లూరిక్ యాసిడ్ లీక్ అయ్యా లీక్ అయిందని చెప్తున్నారు. ఈ హైడ్రోఫ్లూరిక్ యాసిడ్ లీక్ అయితే మొత్తం సివియర్ బర్న్స్ వచ్చేస్తాయి అనమాట బాడీ అంతా కూడా. తర్వాత రెసిపిరేటరీ రెసిప్ రెస్పిరేటరీ సిస్టము చెడిపోతుంది, క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది, కిడ్నీలు పాడే అవకాశం ఉంది, మనిషి డెత్ కూడా సంభవించే అవకాశం ఉంది. ఇక్కడ బేసిక్ ఏంటంటే ఈ ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. సో ఇక మూడవది అరక్ అనే ఒక దీని మీద చేశారు, ఈ ఫెసిలిటీ మీద. ఇది అరక్ వచ్చి హెవీ వాటర్ ఫెసిలిటీ అనమాట, న్యూక్లియర్ ప్లాంట్. అయితే ఇక్కడ ఏమి లీక్ అయ్యింది కానీ ఏమీ లేదని చెప్తున్నారు. ఇప్పుడు పోర్ట్ అని ఒకటి ఉంది. ఈ పోర్టు మీద చేయలేక ఇజ్రాయెల్ అమెరికాని అడుగుతుంది. ఎందుకంటే పోర్ట్ పోర్ట్ అనేది కొండల ప్రాంతంలో ఉండి లోపల ఒక మూడు వందల అడుగులకి టన్నెల్ లాగా లోపలికి, సొరంగం లాగా లోపలికి తవ్వి అక్కడ వీటన్నిటిని నిల్వ చేశారు. ఇది అతిపెద్దదన్నమాట. దీన్ని దెబ్బ కొట్టాలంటే వాళ్ళకి ఆ బంకర్ బస్టర్ బాంబ్ కావాలి. సో ఈ బంకర్ బస్టర్ బాంబ్ అనేది లేకుండా వాళ్ళు చేయలేరు. అందుకనే ఇక్కడ వాళ్ళు ఇరాన్ది అడుగుతున్నారు అనమాట, ఇరాన్ హెల్ప్ అడుగుతున్నారు బంకర్ బస్టర్ బాంబ్ కోసం. ఇరాన్ ఇప్పటి వరకు అమెరికా దానికోసం రెడీ కాలేదని చెప్తుంది. రెండు వారాల టైము అడిగింది. ఆల్రెడీ అయితే దాన్ని డియో గార్సియాలో డంప్ చేశారు ఆ బంకర్ బస్టర్ బాంబుని. దాన్ని తీసుకెళ్లే పీ టూ బాంబర్ విమానాన్ని కూడా అక్కడ రెడీ చేశారు అన్నమాట. ఈ బంకర్ బస్టర్ బాంబు గురించి నేను ఆల్రెడీ చెప్పాను. జీబీయు ఫిఫ్టీ సెవెన్ అంటారు దీన్ని, గైడెడ్ బాంబ్ యూనిట్ అంటారు, ఎంఓపి అని కూడా అంటారు అనమాట. అంటే ordnance magnum maximum ordnance penetration అనమాట. అది మ్యాసివ్ మ్యాసివ్ ఆర్డినెన్స్ పెనట్రేషన్ అని ఎంఓపి అని కూడా పిలుస్తారు. ఇది రెండు వందల అడుగుల లోతుకు కూడా వెళ్ళగలుగుతుంది అనమాట. అది ఒక్క అమెరికా దగ్గర మాత్రమే ఉంది, ఇజ్రాయెల్ దగ్గర లేదు. ఈ రోజు కూడా ట్రంప్ ఏమన్నాడు, ఈ పోర్టును కొట్టే అంత శక్తి ఇజ్రాయెల్కి లేదు, మేము ఎంటర్ అవ్వాల్సిందే. అయితే ఇప్పటివరకు ఇజ్రాయెల్ బాగా చేస్తుందని ఒక పక్క పొగుడుతూనే ఒక పక్క ఇజ్రాయెల్కి అంత సీన్ లేదన్నట్టుగా మాట్లాడాడు. సో ఆ పోర్టును వదిలేస్తే ఇప్పుడు అందరూ భయపడతా ఉండేది ఏంటంటే బుషెహార్ అనే ఒక పోర్ట్ ఉంది. ఈ బుషెహార్ పోర్టులో సివిల్ న్యూక్లియర్ సైట్ ఉందన్నమాట. సివిల్ న్యూక్లియర్ అంటే న్యూక్లియర్ ఎనర్జీ ఇక్కడ తయారు చేస్తారు. ఇక్కడ రెండు రియాక్టర్స్ ఉన్నాయి. ఈ రెండు రియాక్టర్స్ లో రష్యన్స్ కూడా పనిచేస్తున్నారు. మొత్తంగా ఇరాన్లో రష్యన్స్ ఒక ఆరు వందల మంది వరకు ఇంజనీర్స్ కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, మెయిన్ మేనేజర్స్ కావచ్చు, న్యూక్లియర్ సైట్లలో పనిచేస్తున్నారు. ఎందుకంటే ఇరాన్కు రష్యాకు మధ్య ఒక ఆర్మ్ ట్రెటీ అనేది కూడా జరిగింది. సో వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు. ఈ ఇప్పుడు ఈ బుషేహార్లో